వెహికల్స్ ఎక్కువ ఉంటాయి మనకి. గాయ్స్ ఇదే టెంపుల్ చూడండి ఎలా ఉందో. వచ్చిన వైపు నుంచి ఇదైతే మనకు బయట నుంచి కనిపించలేదు. మనం ముగ్గు- మన ముందు మూడు డోర్స్ అయితే ఉన్నాయి కదా, చూడండి గైస్. ఇప్పుడు దాకా వెయిట్ చేసినందుకైతే. Hello guys, welcome back to our YouTube channel Sai Moto Vibes and good morning from Ayodhya, Uttar Pradesh. మనం ayodhyaలో నిన్న ఈవినింగ్ వచ్చాం. అంటే ఈరోజు డే నైన్టీన్ మంది ఆల్ ఇండియా రైడ్లో. డే ఎయిటీన్ ఈవినింగ్ వచ్చి మనం దర్శనం అయితే చేసేసుకున్నాం. అండ్ మెయిన్ టెంపుల్లోకి అయితే ఫోన్స్ not allowed, so దర్శనం చేసేసుకొని వచ్చేసాయి. అండ్ ఈరోజు మొత్తం ayodhya అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే స్టార్ట్ అవుతున్నాను. సో ఇంకా వీడియోని లైక్ చేసి పూర్తి వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి. ayodhyaలో ఏమేమి టెంపుల్స్ ఉన్నాయి, ఎలా చూడొచ్చు, ఎక్కడ ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేది కూడా నేను మ్యాక్సిమం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేద్దాం అనుకుంటున్నా. ఏం జరుగుద్దో కిందకి వెళ్ళి హోటల్ రూమ్ వచ్చాడు కదా, అన్నని అడిగితే చెప్తాడు, లిస్ట్ ఇస్తాడు. లిస్ట్ ఇచ్చిన తర్వాత మనం స్టార్ట్ అవుదాం. లేదంటే లిస్ట్ నాకు తెలుసు, బట్ అన్నను ఒకసారి అడుగుదాం. అండ్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేస్తే బెటరా ట్రాఫిక్ వల్ల, లేదంటే మన ఓన్ ట్రాన్స్పోర్ట్ బెటర్ అనేది నేను కిందకి వెళ్ళి ఆలోచిస్తాను. గైస్ మనమైతే ఈ main temple and main temple పక్కనే హనుమాన్ గది అని టెంపుల్ ఒకటి ఉంది. అక్కడ నుంచి అది హండ్రెడ్ మీటర్సే. నిన్న నైట్ లేట్ అయిపోయింది అండ్ క్లోజ్ అయిపోద్దని నేను వెళ్ళలేదు. సో దానికైతే వెళ్తున్నా. అండ్ ఇక్కడ నుంచి ఇలాంటి వెహికల్స్ ఎక్కువ ఉంటాయి మనకి. ఇదిగోండి ఎదురు కనిపిస్తుంది కదా, అలాంటి వెహికల్స్ చాలా ఉంటాయి. ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. సో వెళ్తున్నాం మనం. ఇంకో విషయం ఏంటంటే సెల్ఫీ స్టిక్ ఒకటి ఉండేది నా దగ్గర, దాన్ని ఈరోజు వాడదామని, ఈరోజు మెయిన్గా గట్టిగా వాడదామని ఓపెన్ చేస్తే అది ఇరిగిపోయింది. జరుగుతూ ఉంటాయి. ఇక్కడ దొరికితే ఒక సెల్ఫీ స్టిక్ ఒకటి తీసుకోవాలి. మొత్తం ట్రాఫిక్కే దగ్గరకు వచ్చేసాం. హనుమా మెయిన్ టెంపుల్ దగ్గరకు వచ్చాం. సో ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ నుంచి. గైస్ ఇదే మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్. నిన్న నిన్న నైట్ ఇక్కడికే వచ్చాం మనం. ఇదే మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ అనమాట, కనిపిస్తుంది కదా. సో మనం హనుమాన్ గడి ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, హనుమాన్ గడికి అయితే వెళ్తున్నాం. ఎంత షాపులు అవి ఉన్నాయి, ఫుల్గా బొమ్మలు, చిన్న రాముడు రాముల బొమ్మలు గట్రా అమ్ముతున్నారు చిన్న చిన్నవి. గాయ్స్ టెంపుల్ దగ్గరనే స్టార్ట్ అయ్యాయి. అటువైపు ఏం లేదు చాలా తక్కువ, కానీ ఇటువైపు చాలా ఎక్కువ ఉన్నాయి. టెంపుల్ దాటాక షాపులు అయ్యి. నిన్న నైట్ మనం ఏం ఎక్స్ప్లోర్ చేయలేదు, తొందర తొందర రెడీ అయ్యి టెంపుల్ అయితే దర్శనం చేసేసుకున్నాను. గాయ్స్ మనం ఈ హనుమాన్ గడికి అయితే వచ్చేసాం. ఇక్కడ రోడ్ మీద దించేసాడు. ఇక్కడ నుంచి సందులోకి వెళ్ళాలి. చూడండి ఇదే ఆ సందు, సందులోకి అయితే వెళ్ళాలి మనం. అన్ని స్వీట్ కొట్లు ఉన్నాయి ఇక్కడ చూడవచ్చు మీరు, ఎటు చూసినా స్వీట్ కొట్లే. అండ్ మీ సందులోకి వెళ్ళి టెంపుల్ ఫుల్ బిజీ ఉన్నట్టుంది. టెంపుల్ అయితే కనిపించలేదు కానీ టెంపుల్ ఇప్పుడు బాగా బిజీ. జై శ్రీరామ్. ఫుల్ బిజీగా ఉంటుంది అనుకుంటా టెంపుల్. సో చూడాలి పరిస్థితి ఏంటనేది, మనం లోపలికి వెళ్తే కానీ తెలియదు కదా. టెంపుల్ దర్శనం అయిపోయాక మన నెక్స్ట్ ప్లాన్ ఏంటో మీకు చెప్తాను. ఈ హనుమాన్ గడికి వెళ్ళే రూట్లో మాత్రం చాలా స్వీట్ కొట్లు అయితే ఉన్నాయి. అండ్ స్వీట్ కొట్లే చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. సమోసాస్, స్వీట్స్, తినే వస్తువులు చాలా ఎక్కువ ఉన్నాయి అటు ఈ రూట్లో. ఇక్కడ ఈ హనుమాన్ గడికి ఇంకోటి ఏంటంటే phones and cameras everything allowed. So వెళ్తున్నాం. ఇది టెన్త్ సెంచరీ నాటి టెంపుల్, చాలా బాగుంటుంది అన్నారు. సో ఫస్ట్ రామ మందిర్ కన్నా ఇక్కడ ayodhya వచ్చిన వాళ్ళు ఫస్ట్ అయితే ఈ టెంపుల్ దర్శనం చేసుకోవాలంట. మనకు పూర్తిగా తెలియక ఫస్ట్ అయితే అది చేసేసుకున్నాం. గాయస్, ఈ టెంపుల్ టెన్త్ సెంచరీ నాటి టెంపుల్. చూడండి ఆర్చ్ అయితే ఎలా ఉందో, కింద నుంచి అంత బాగా కనిపించలేదు, పైకి వచ్చాక ఆర్చ్ అయితే బాగా కనిపిస్తున్నాయి చూడండి. చూడవచ్చు మీరు, చాలా డిఫరెంట్గా ఉంది కదా ఆర్చ్. దశావతారాలు పెట్టారు. గాయస్ జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు, ఫుల్. ఇక్కడికి వచ్చేసరికి టైట్ అయిపోయింది, ఇంకా టైట్ అయిపోద్ది లోపలికి వెళ్ళే కొద్దీ. గాయస్ ఇదే టెంపుల్ చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. బయట నుంచి ఆర్చ్ అనేది నాకు తెలిసి వాయిస్ సరిగ్గా రాదు, నేను మైక్ పెట్టా కానీ వాయిస్ వస్తుందో లేదో తెలియదు, కానీ మ్యాక్సిమం వస్తుంది అనుకుంటున్నా అవుట్పుట్ మైక్తో. అండ్ ఇదే మెయిన్ టెంపుల్. ఇక్కడ నుంచి చాలా టైట్ అయింది లైన్ కూడా. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇలా ఇలా అందరూ స్వీట్స్ కొనేసి స్వీట్స్ పట్టుకెళ్తున్నారు లోపలికి. ఎందుకు ఏంటనేది తెలియదు కానీ ప్రసాదం కింద పట్టుకెళ్తున్నట్టు ఉన్నారు స్వీట్స్. చూడండి టెంపుల్ అయితే. గైస్ ఇక్కడ చూడండి టెంపుల్
మంగళ మూరతి
ఇలా ఉంది, చాలా ఓల్డ్ టెంపుల్. అండ్ పైన రామ్ జన్మ గురించి అయితే రాశారు, పెట్టారు చూడండి, శిల్పకళ జరిగింది. అండ్ ఫుల్గా ఉంది గాయస్ చూడండి ఇక్కడ టెంపుల్, ఆయన విగ్రహం. గాయస్ ఇక్కడికి వచ్చేసరికి ఫుల్ బిజీ అయిపోయింది, మనల్ని అయితే మరి ఉంచట్లేదు, పోలీసులు గట్రా ఉంచట్లేదు అనమాట. సో వీలైనంత చూపించాను. అదే శ్రీ హనుమాన్ గడి, ఇది చాలా old temple, tenth century temple. So ఇంకోసారి చూడండి, ఇటువైపు చూడండి గైస్ ఎలా ఉందో. అసలు ఖాళీ ఉంచట్లేదు అక్కడ, అసలు అక్కడ చాలా టైట్ అయింది ప్లేస్, టైట్లో కొంచెం కష్టమైంది. అండ్ ఇక్కడ ఏదో ఉంది చూడండి.
रिकॉर्ड हो रहा है क्या? रिकॉर्ड हो रहा है,
క్యా
बगल में रिकॉर्ड हो रहा है, चिप लगा है।
Mic mic external mic. ఇదే టెంపుల్ చూడండి, పాత పాత విగ్రహాలు కూడా ఉన్నాయి గాయస్. బయట నుంచి టెంపుల్, ఇప్పుడు టెంపుల్ దర్శనం అయింది కదా, మనం ఇలా వచ్చాం. అండ్ ఇక్కడ నుంచి టెంపుల్ అయితే చూడండి, గంట పెద్ద గంట అయితే ఉంది. అండ్ కన్స్ట్రక్షన్స్ అన్ని చూసుకొచ్చి ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, ఇప్పుడు రామ్లో టెంపుల్ అయింది. అండ్ ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, ఇది ఏంటంటే చూద్దాం.
ఇక్కడ కూడా రాముల వారే ఉన్నారు. సో రామ్ దర్బార్ అంటది. మిగతా చాలా ఇవి అయితే ఉన్నాయి. బాగా ఓల్డ్ టెంపుల్ కన్స్ట్రక్షన్ చూసారు ఎలా ఉందో తెలుస్తుంది కదా, కన్స్ట్రక్షన్ స్టైల్ గట్ట. గైస్ మన వై వచ్చిన వైపు నుంచి ఇదైతే మనకు బయట నుంచి కనిపించలేదు. చూడండి ఎంత బాగుందో, చాలా ఓల్డ్ ఇది కన్స్ట్రక్షన్ గట్టన. ఇదేంటో మనకు తెలియదు కానీ చాలా అంటే చాలా బాగుంది. నేను వచ్చేటప్పుడు నాకు కనిపించలేదు, ఇప్పుడు రిటర్న్ అయ్యానుగా, ఎగ్జిట్ అయ్యేటప్పుడు డౌన్ హైట్ నుంచి డౌన్ దిగుతున్నాం, అందుకు బాగా కనిపించింది. సో చాలా బాగుంది కదా, అదేంటో తెలియట్లేదు కానీ. అండ్ ఇప్పుడు మనం వేరే ప్లేసెస్కి అయితే వెళ్ళిపోదాం. గాయస్ ఇక్కడ హనుమాన్ గడి టెంపుల్ అయిపోయాక ఇక్కడ దశరథ్ మహల్ మహల్ ఏదో ఉందంట, చూద్దామని వెళ్తున్నాను. వెళ్ళే దారిలో ఒక ఇక్కడ ఒక జ్యూస్ పాయింట్ లాంటిది ఒకటి ఉంది రోడ్డు మీద బండితో. సో అది తాగుదామని ఆగా. ఇక్కడ ఏదేముందో చూపిస్తాను చూడండి. మామిడికాయన అండ్ నిమ్మకాయ కలిపి ఏదో జ్యూస్ చేస్తున్నారు ఈయన. ఇదిగోండి మనం తీసుకున్నాం ఆల్రెడీ, నేను ఆల్రెడీ తాగాను. కొంచెం పుల్లగా చేదుగా రెండు కలిపి మిక్స్లో ఉంది. ఏ ఏ క్యా హై?
ये केरी पना है।
తేరీ పానా,
हाँ, केरी पना।
ఆమ్ తేరీ పానా. సరే ఆమ్ తేరీ పానా అంట పేరు. సో తాగేసి చెప్తాను. బాగుంది, పుల్ల పుల్లగా కొంచెం చేదుగా. సో మనం డబ్బులు ఇచ్చేస్తే ఇది తీసేయమంటున్నారు ఇక్కడ నుంచి, ప్లేస్లో కరెక్ట్ ప్లేస్లో పెట్టలేదు మనోడు. ఇచ్చేసి మనం దశరథ్ మహల్ ఆ దశరథ్ మందిర్ అది చూడడానికి అయితే వెళ్దాం. ఇక్కడ అన్ని గాజులు బొమ్మలు కానీ రాముల బొమ్మలు ఉన్నాయి చిన్న చిన్నవి, అండ్ కీ చైన్లు ఇవే ఉన్నాయన్నమాట. మొత్తం ఆ చివరి నుంచి నా బ్యాక్కి వెళ్ళే వరకు, ఇటువైపు వెళ్ళే వరకు అన్ని షాప్స్ ఉన్నాయి. అండ్ రైట్ సైడ్ కూడా షాప్స్ ఉన్నాయి. నేను చాలా తక్కువ చూపిస్తున్నాను షాప్స్, ఎందుకంటే ఎక్కడ చూసిన షాప్సే కదా. ఈ టైంలో పానీపూరి అమ్ముతున్నారు ఇక్కడ. మనమైతే ట్రై చేయట్లేదు, ముందుకి వెళ్దాం. అది ట్రై చేసా, కొంచెం డిఫరెంట్గా ఉంది, తేడా కొట్టేస్తుంది ఏమని డౌట్ నాకు. ఇంకా ఎంత అమ్ముతున్నారు మెటల్ లైక్ మెటల్ లెక్క. ఏ కితనా?
ఫిఫ్టీ,
ఫిఫ్టీ రూపీస్. ఇది యాభై రూపాయలు అంట,
ये సెవెంటీ.
ఇది సెవెంటీ రూపీస్ అంట. అండ్ ఈ షర్ట్ ఒకటి తీసుకుందాం, వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్దాం మనం. అండ్ ఇవన్నీ షాప్స్. అదే ప్యాలెస్ ఎంట్రన్స్ అనమాట, ప్యాలెస్ ఎంట్రన్స్ చూడొచ్చు. శ్రీ చక్రవర్తి మహారాజ్ దశరథ్ జీ కా రాజ్మహల్ అంట. చూడొచ్చు ఎలా ఉందో. సో మనం లోపలికైతే వెళ్దాం. అండ్ ఇక్కడ నుంచి ఈ ఎంట్రన్స్ చూడండి. ఇది నిజంగా పాతదా ఇప్పటిదో తెలియదు కానీ చూడండి డోరు డోర్ ఉంది, చెక్క డోరు. అండ్ ఇక్కడ చిన్న ఎంట్రన్స్లో అటు ఇటు గదులు అయితే ఉన్నాయి, పావురాలు చాలా ఉన్నాయి చూసారా. అండ్ లోపలికి రాగానే ఇలా ఉంది స్టార్టింగ్. ఇంకా లోపల ఇంకేముందో చూద్దాం మనం. సో ఇదేదో పాత బిల్డింగ్ ఉంది గాయస్, ఇటువైపు నుంచి వచ్చాం మనం. అండ్ లోపల పక్క ఎంట్రన్స్ చూడండి ఎలా ఉందో. ఇది ఎంట్రన్స్. చెప్పులు ఇప్పేసా, కాలు కాలిపోతున్నాయి. ఇది చూడండి చాలా బాగుంది కదా, పాలరాయితో ఉంది పాతది. అండ్ మనం లోపలికైతే వెళ్దాం.
ఈ లోపల పక్క అయితే ఎంట్రన్స్ ఆర్చ్ అయితే ఇలా ఉంది. బిల్డింగ్ కలర్స్ గట్ట వేసి చాలా బాగుంది. కూర్చొని ఉన్నారు. మనం లోపలికి వెళ్ళి మనకు కనిపించింది ఏమైనా కనిపిస్తే చూపిస్తాను మీకు, లేదంటే ఏంటనేది తెలుసుకుందాం. గైస్ ఫ్రంట్ మనం ముగ్గు మన ముందు మూడు డోర్స్ అయితే ఉన్నాయి కదా, ఒకటి రెండు మూడు. ఈ మూడు డోర్స్ క్లో ఓపెన్ చేసే వరకు ఇక్కడ వీళ్ళైతే కూర్చొని ఉన్నారు. ఇది ఓపెన్ చేయడానికి హాఫ్ అన్ అవర్ టైం పడుతుందంట. అక్కడ పండితులు చూపిస్తాను, పంతుల్ని. వాళ్ళు ఆయన అడిగాను నేను, అడిగితే హాఫ్ అన్ అవర్ పడుతుంది అన్నారు, కూర్చోమంటున్నారు. ఈయనే పంతులు, ఈయన అడిగాను నేను, ఆయన అడిగితే ఒక థర్టీ మినిట్స్లో ఓపెన్ చేస్తామన్నారు. సో ఓపెన్ చేశాక మనం చూసుకొని వెళ్దాం. గాయస్ టెం అదైతే ఓపెన్ చేశారో చూడండి, దశరథుడి మహల్ అనమాట. అప్పట్లో ఆయన అక్కడి నుంచి పరిపాలన చేశారని అంటారు. ఇది సెంటర్ ఆఫ్ the సిటీలో ఉంది. సో అందుకని రాజసింహాసనం అయితే ఉంది. అండ్ ఇటుపక్క విగ్రహాలు ఉన్నాయి రెండు. నేను దగ్గరికి వెళ్తాను, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. మూడు ఉన్నాయి నాకు తెలిసి. సీతారాములు సీతారామ లక్ష్మణుల విగ్రహాలు ఇవి చూడవచ్చు. అండ్ ఇటువైపు సింహాసనం ఉంది. లక్ష్మణుడు భరత శత్రుఘ్నులు లేకపోతే వాళ్ళు ముగ్గురు కాకపోతే మనకు తెలియదు కరెక్ట్గా, ఎగ్జాక్ట్ ఐడియా లేదు, ఐడియా లేకుండా చెప్పకూడదు కదా. సో చూ చూసారు కదా ఎలా ఉందో. గాయస్ మనం ఇప్పుడు చూసాం కదా దశరథ మహల్. అది అయిపోయాక కనక్ భవన్ అనే ప్లేస్ ఉంది ఇక్కడ పక్కనే ఉంది, అది కూడా దానికైతే వెళ్తున్నాం. ప్రజెంట్ నాకు తెలిసినంత వరకు అక్కడ అడిగాను, క్లోజ్ అంటున్నారు. సో దగ్గరికి వెళ్ళి మనం చూద్దాం. క్లోజ్ అయితే క్లోజ్, ఓపెన్ అయితే ఓపెన్. క్లోజ్ అయితే మనం ఈవినింగ్ వరకు ఉంటాం, వీలైతే ఈవినింగ్ వద్దాం. ఈవినింగ్ SarayuGhat అనుకుంటున్నాను నేను. సో ప్లేస్ టైం నప్పితే నేను ఇక్కడికి వస్తాను, లేదంటే SarayuGhat అయితే చూద్దాం. గాయస్ ఇదే కనక్ భవన్, క్లోజ్లో ఉంది చూసారా, మొత్తం బంద్ అయిపోయింది. అండ్ ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీకి అలా ఓపెన్ చేస్తారు. అండ్ ఇటువైపు ఒక బిల్డింగ్ ఉంది, ఇది కూడా బాగానే ఉంది. సో ఈ బిల్డింగ్ చూసారా, చాలా అంటే చాలా బాగుంది కదా కన్స్ట్రక్షన్ స్టైల్ గటన. అండ్ ఇక్కడ ఇదంతా ఓపెన్ ప్లేస్, ఓపెన్ చేసి ఉంది. మనం వీలైతే వద్దాం, లేదంటే SarayuGhat అయితే చూపిస్తాను మీకు. ayodhyaలో మీరు వచ్చారంటే ఈ ఇది కంపల్సరీగా విజిట్ చేయండి కనక్ భవన్. మన హనుమాన్ గడి టెంపుల్ నుంచి హార్డ్లీ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అంతే, ఒక సందులో ఉంటుంది. వచ్చారంటే చాలా బాగుంది చూడడానికి, బయట నుంచే, లోపల ఏముందో మనకు తెలియదు కానీ. గాయస్ ఇందాక మీకు గోపురం చూపించాను కదా, ఇది ఆ గోపురమే. అండ్ ఇదే రాజ్ద్వార్ మందిర్, ప్రాచీన రాజ్ద్వార్ మందిర్ అంట. చూడండి ఎలా ఉందో. సో దగ్గరికి వెళ్ళి ఓపెన్లో ఉందో క్లోజ్లో ఉందో తెలుసుకుందాం. పైన అయితే ఇలా ఉంది. ఇప్పుడు అటు ఈ టెంపుల్ కూడా క్లోజ్లోనే ఉంది, అన్నీ నాలుగు గంటలకు ఓపెన్ అవుతాయి. సో మనం రిటర్న్ అవుతున్నాం సాయంత్రం. ఇంకా ఇక్కడతో ఈ టెంపుల్స్ అన్నీ అయిపోయి సాయంత్రం మనం సరయు ఘాట్లో కలుసుకుందాం. గాయస్ మనం అయితే ఇక్కడికి వచ్చేసాం నయా ఘాట్ saryu nadi దగ్గరికి. ఎందుకంటే మార్నింగ్ వచ్చాను, మార్నింగ్ బాగా ఎండ ఎక్కువగా ఉంది కదా, అందుకనే నేను రూమ్కి వెళ్ళిపోయా. ఇప్పుడు ఈ టైంలోనే బాగుంటుంది SarayuGhat. ఇప్పుడు గంగా SarayuGhatలో హారతి ఇస్తారు. సో మనమైతే వచ్చేసాం. ఇక్కడ చూడండి ఎలా ఉందో లొకేషన్. ఇది పెద్ద వేణం చూసారా సెంటర్లో రోడ్డు మధ్యలో, చాలా బాగుంది కదా. అండ్ ఇది ఎటు వెళ్తుంది అంటే నయా ఘాట్ అదేమో సంథింగ్, ఇలా కూడా వెళ్ళొచ్చు. మనం ఇందాక మీకు చూపించాను కదా, అలా కూడా వెళ్ళొచ్చు. అలా వెళ్దాం మనం. అండ్ ఎదురుగా ఇది రోడ్డు అయితే మన రూమ్ దగ్గర నుంచి కిలోమీటరే ఉంది. నేను బైక్ బైక్ అయితే అక్కడ పెట్టేసి నేను బైక్ అయితే అక్కడ పెట్టేసి జస్ట్ ఆటోకి అయితే టోటోస్ ఉంటాయి కదా, టోటో అయితే ఎక్కేసి వచ్చేసా. ఎందుకంటే ట్వంటీ రూపీస్ టెన్ రూపీసే. ఇక్కడికి వచ్చాక బైక్ ఎక్కడ పెట్టాలి ఎలా పెట్టాలి అనేది అదో టెన్షన్ ఉంటుంది. ఇక్కడైతే ఏ ప్రాబ్లం లేదు కదా అలా వచ్చేస్తే. సో అలాగే తిరుగుతున్నాను ఇక్కడ నేను. అలా తిరిగేసి ఇప్పుడు వెళ్ళాక బైక్ అయితే సర్వీస్కి ఇవ్వాలి, చూద్దాం. సో మనం అయితే లోపలికి వెళ్దాం. ఎందుకంటే కోతులు అయితే తెగ ఉన్నాయి ఇక్కడ, కోతులు మాత్రం చాలా ఉన్నాయి ఈ SarayuGhat సైడ్. సో మనం ఆ ఘాట్ దగ్గరికి వెళ్ళి అక్కడ మీకైతే చూపిస్తాను ఎలా ఉంది ఏంటనేది. అండ్ టైం ఎంత అయిందంటే ఫైవ్ అయిపోతుంది, ఫైవ్ ట్వంటీ ఎంత అవుతుంది. సిక్స్కి స్టార్ట్ అవుద్ది, సిక్స్ లోపు మనం అక్కడ ఉండాలి. వెళ్తున్నాం గైస్. ఈ పిల్లలు చూడండి ఎలా గెంతున్నారు, ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారు. గైస్ మనమైతే ఈ సరయు ఘాట్కి వచ్చేసాం. ఇక్కడ ఆరు గంటలకు ఇస్తారు. ఇప్పుడు టైం వచ్చేసి time already five fifty five అయిపోతుంది. ఇంకో ఫైవ్ మినిట్స్లో హారతి అయితే స్టార్ట్ అయిపోతుంది. దానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి చూడండి. ఇగోండి ఇక్కడ కూర్చొని చూసుకోవచ్చు మనం. అండ్ రివర్లోకి వెళ్ళాలంటే షిప్స్ కూడా ఉన్నాయి, బోట్స్ కూడా ఉన్నాయి రివర్లోకి వెళ్ళడానికి చూడండి. అండ్ ఇటు పక్క బ్రిడ్జ్ ఉంది. గాయస్ చూడండి, ఈ పువ్వులు మనల్ని తీసేయమని ఇచ్చారనమాట. మనం ఇక్కడే ఉన్నాం, వీళ్ళకి ఇచ్చారు, మనం కూడా చెయ్యేద్దాం. వర్క్ అయితే అవుతుంది, మొత్తం సెట్ చేస్తున్నారు చూసుకోవచ్చు. గాయస్ చూడండి, మనం ఈ పువ్వులు ఇచ్చారు కదా, మనం ఓ చెయ్యి అయితే వేసాం. మ్యూజిక్లో వాయిస్ వినబడుతుందో లేదో తెలియదు కానీ మైక్ అయితే సెట్ చేశాను నేను, మైక్ వేసి పెట్టాను, వినబడుతుందో లేదో తెలియదు అంతే. గాయస్ ఆ పువ్వులన్నీ మనం కూడా చేసాం పువ్వులు. ఓకే అండి అండి ఇక్కడ చూడండి. అండ్ ఇప్పుడు మనం చేసింది ఇది. గాయస్ స్టార్ట్ చేస్తున్నారు చూడండి. ఇప్పుడు పూజ అయితే అవుతుంది, హారతి అయితే వెలిగిస్తున్నారు తల్లికి ఫస్ట్, సరియు మాకి. గాయస్ చూడండి, హారతి అయితే మొదలైంది కదా, చాలాసేపటి నుంచి స్టార్ట్ అయింది. మనం ఫ్రంట్కి అయితే వచ్చేసాం, అక్కడ కూర్చున్న వాళ్ళు బాగా సెట్ అవుదని. గాయస్ చూసారు కదా సరయు ఘాట్లో హారతి అయితే. ఇప్పుడు మనం నెక్స్ట్ ఒక ఓల్డ్ టెంపుల్ ఉంది, శివ టెంపుల్, నాగేశ్వరనాథ్ టెంపుల్. ఆ టెంపుల్కి వెళ్దాం. అది నైన్తో క్లోజ్, ఇప్పుడు ఎయిట్ అయింది, ఇంకో గంట టైం ఉంది. ఎతికేసి ఆ టెంపుల్ చూసేసి మనం ఈ వ్లాగ్ ఇక్కడతో క్లోజ్ చేద్దాం. ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్దాం. టెంపుల్కి వెళ్ళి ఆ తర్వాత ఇంకేమైనా ఉంటే అవి కూడా యాడ్ చేస్తాను. సో టెంపుల్ ఎక్కడ ఉందని వెతకాలి. ఇగో మనం సరయు ఘాట్లోనే తిరుగుతున్నాం, సరయు నయ్యా ఘాట్, అది ఓల్డ్ ఘాట్ రూట్ అయితే వెళ్తున్నాం. ఈ పక్కనే నది పక్కనే వెళ్తున్నాం.
సో ఏం జరుగుద్దో ఎక్కడుందో వెతకాలి ఫస్ట్లే, వెతికి చూపిస్తాను మీకు. గాయస్ ఇది ఓల్డ్ ఘాట్ అనమాట, సరియు రివర్ది ఓల్డ్ ఘాట్ ఇది. చూడండి ఎలా ఉందో. ఇక్కడ కూడా అయిపోయింది హారతి, ఎట్ ఎ టైం అయిపోద్ది అంత హారతి అంతా. ఇది ఓల్డ్ ఘాట్, బ్రిడ్జ్ పక్కనే ఉంటుంది. గాయస్ ఇదే రూట్లో వెళ్ళాలి మనం. ఇదే రూట్లో వెళ్తే ఆ నాగేశ్వరనాథ్ టెంపుల్కి అయితే వెళ్ళిపోతాం. టెంపుల్కి వెళ్తున్నాం అంటే చీకటి పడిపోయిందిగా, మొత్తం లైట్లతో ఉంది. అండ్ ఎదురుగా ఒక పోల్ కనిపిస్తుంది కదా, ఈ పోల్, ఆ పోల్ దగ్గర టెంపుల్ అంట. అక్కడికి వెళ్ళి అడిగితే గాయస్ మనం ఈ బ్రిడ్జ్ మీద వెళ్తున్నాం. అండ్ టెంపుల్ ఇటువైపే ఉంది, అది ఏ అక్కడికి వెళ్తే కానీ తెలియదు ఏదనేది. అండ్ ఇక్కడ నుంచి వ్యూ చూడండి గాయస్ ఎలా ఉందో. సో ఇక్కడ నుంచి వ్యూ, ఇటుపక్క వ్యూ చూసుకోవచ్చు, చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం గాయస్. ఇదే నాగేశ్వరనాథ్ టెంపుల్ ఎంట్రన్స్ అయితే. సో మనం ఈ లోపలికి వెళ్ళాలి. టెంపుల్లోకి ఎంటర్ అవగానే విగ్రహం అయితే ఇలా ఉంది, పాలరాయి విగ్రహం. టెంపుల్ చూడండి ఎలా ఉందో. మార్నింగ్ మనం చూసాం కదా హనుమాన్ గడిలా ఉందో సేమ్ టెంపుల్ కన్స్ట్రక్షన్ అంతా. గాయస్ ఇక్కడ చూడండి, అప్పటి పాత విగ్రహాలన్నింటినీ వేసి క్లోజ్ చేశారనమాట, డోర్స్ వేసి, లేదంటే పాడవుతాయని. సో చూడండి వచ్చిన వాళ్ళందరూ ఏదో ఒకటి చెయ్యి గట్రా వేస్తారని మొత్తం క్లోజ్ చేస్తారు. శివ టెంపుల్ మొత్తానికి అన్ని రకాల శివయ్య అయితే ఉన్నారు. అండ్ బ్రహ్మదేవుడు అన్నీ ఉన్నారు. విగ్రహాలు చూడండి ఎలా ఉన్నాయో. గాయస్ ఇప్పుడు దాకా వెయిట్ చేసినందుకైతే మనకి ఫలితం దక్కింది. ఇదిగోండి శివయ్యని చూడండి ఒకసారి. ఇదే దర్శనం, ఈ దర్శనం కోసమే మనం చాలాసేపటి నుంచి వెయిట్ చేసాం. గాయస్ మన ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు టైము నేను ఫార్టీ మినిట్స్ పైన వెయిట్ చేశాను అండి దర్శనం కోసం. సో ఇప్పుడు మనం మళ్ళీ అక్కడికి మన రూమ్ దగ్గరికి వెళ్ళాలి. ఆల్మోస్ట్ ఫోర్ కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. నడుచుకుంటూ వెళ్ళి టోటో ఎక్కడ దొరికితే అక్కడ ఎక్కాలి. ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వరకు నటకే, తర్వాత టోటో దొరుకుతుంది. సో టోటో దొరికిన వరకు నడుద్దాం. సో ఇంకా సో ఇంకా రూమ్కి వెళ్ళిపోదాం. ఈ వీడియోని ఎక్కడితో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం గైస్. Thank you.